హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నా మధ్యాహ్నం డే vlog అయితే ఎలా ఉంటుంది అనేది ఈరోజు వీడియోలో అయితే మాత్రం అయితే మధ్యాహ్నం వచ్చేసి బర్రెలన్నింటిని లోపలైతే కట్టేసి ఉంటాం కదా, వాటిని అయితే బర్రెల నీళ్ళకి ఇప్పేసి బయట అయితే కట్టేసాను. ఒక డకారు రెండు డకారు పేడకలు అయితే ఉంటాయి, రెండు డకార్లు ఉండవులే, మ్యాక్సిమం ఒక డకారే ఉంటాయి. ఇక్కడ అన్నీ అయితే తీసేసాను, డకారకేసాను. ఇంకా ఒక్కరొంత అయితే ఉంది. ఆ రెండు బర్రెలను అయితే నీళ్ళకి ఇప్పేసి బయట కట్టేసాను. ఇదిగోండి ఇది ఒక్క బర్రె అయితే మాత్రం నీళ్ళకి ఇప్పేస్తున్నాను. ఇంకా రోజుట్లాగే పచ్చిగడ్డి ఉంటే పచ్చిగడ్డి వేస్తాను, పచ్చిగడ్డి లేని రోజు ఏంటంటే ఎండుగడ్డి ఉంటుంది కాబట్టి ఎండుగడ్డి వేసేస్తాను. ఇంకా అంతే. ఇంకా మధ్యాహ్నం పని అనేది కొంచెం తక్కువే ఉంటుంది, మూడు బర్రెలే కాబట్టి ఇంకొచ్చేసి గట్టిగా ఒక ఇరవై నిమిషాలు అలా టైం పడుతుంది అంతే. అది పేడ దొడ్లోకి మూసేది కాబట్టి అంతకంటే ఎక్కువ పని అనేది ఏమి ఉండదు. వీటికి ఏంటంటే మధ్యలో వచ్చేసి ఒకసారి రెండు సార్లు కానీ ఎండుగడ్డి కానీ ఉంటే ఎండుగడ్డి, పచ్చిగడ్డి ఉంటే రెండు మేతలు కానీ వేసేసామంటే మధ్యాహ్నం కొంచెం పని తక్కువగానే ఉంటుంది కదా బర్రెల దగ్గర. మధ్యాహ్నం పని అయితే అలా ఉంటుంది. ఇంకా ఐదింటికి పది నిమిషాలు అటో ఇటుగా కానీ మళ్ళీ అయితే మాత్రం బర్రెల దగ్గరికి వస్తాను. బర్రెల దగ్గరికి వచ్చేసి పాలు తీసుకొని పేడ ఉంటుంది కదా, మళ్ళీ పేడ అయితే తీసేస్తాను. మళ్ళీ ఉదయం లేసి కొంచెం ఎక్కువ ఉండకుండా ఉంటాయని చెప్పేసి అందుకని చెప్పేసి సాయంత్రం తీసేస్తాను. పాలు తీసేసుకొని సాయంత్రం ఖచ్చితంగా అయితే కొంచెం వరకు కొంచెం పచ్చిగడ్డే ఉంటుంది కాబట్టి పచ్చిగడ్డి వేసేస్తాను. మళ్ళీ మామయ్య అయితే వచ్చేసి ఒక మోపు రెండు మోపులు ఒక మేతకైతే ఓ రెండు మేతలు నేను వేస్తాను. తర్వాత మామయ్య అయితే కొనుక్కునేటప్పుడు ఎండుగడ్డి అయితే వేసేసి మామయ్య ఎండుగడ్డి వేస్తాను నైట్ అయితే. గాబండి తొట్టుకైతే మాత్రం బర్రె అదే కుడితి నీళ్ళకి చిన్న గాపు అయితే మాత్రం ఈ మధ్య కోతులు ఎక్కువ వచ్చేసి కలబెడుతున్నాయి, అందుకని చెప్పేసి మార్నింగ్ అయితే నీళ్ళు పోస్తున్నాను. చూసుకొని తాగే కొద్ది అయితే పోసేసుకొని మళ్ళీ తాగితే మళ్ళీ అయితే పోస్తాను. ఈరోజు నా vlog అయితే ఇదే. ఇంకా డైలీ మార్నింగ్ అనేది ఒక్కో రోజు ఒక్కోలాగా ఉంటుంది. అదైతే ఎలా ఉంటుంది అనేది ఒక్కో రోజు ఒక్కో టైం ఒక్కోలాగా ఉంటుంది. మధ్యాహ్నం లాగైతే ఇదే. ఈ మధ్య చెప్పాను కదా పనుల వల్ల ఏంటంటే లాగ్ అయితే తీయలేదు. త్రీ డేస్ నుంచి ఫోర్ డేస్ నుంచి అయితే మాత్రం బర్రెల వీడియో అనేది అప్లోడ్ చేయలేదు కదా. సరే మరి ఫ్రెండ్స్ అయితే ఉంటానైతే. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.